Audio Jungle.
జోహార్ అన్న ఎన్టీఆర్, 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 జోహార్ అన్న ఎన్టీఆర్. జోహార్ అన్న ఎన్టీఆర్, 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 జోహార్ అన్న ఎన్టీఆర్.
వర్ధిల్లాలి తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్.
ఎన్టీఆర్ వర్ధిల్లాలి కొల్లు రవీంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొల్లు రవీంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొల్లు రవీంద్ర.
కానీ సాయి అన్నిటికీ చేస్తాడు. సాయి లెక్కే వేరు. బందరు ప్రజల గుండెల్లో అటు నిలిచిపోయి ఉంటాడు ఎప్పుడు.
తెలుగువారి ఆరాధ్య దైవం, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారి ముప్పై ఒకటవ వర్ధంతి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశ విదేశాల్లో కూడా ఆయనకి నివాళులర్పిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆ మహానాయకుడు ఒక సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో మరి కృష్ణా జిల్లా నిమ్మకూరు గ్రామంలో జన్మించి అంచెలంచెలుగా మరి ఆయన కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారానికి ఆయనే ఒక నిదర్శనం. మరి నిమ్మకూరు గ్రామంలో చిన్న కుటుంబంలో నుంచి చదువుకోవాలనే తపనతో, నాటక రంగం మీద ఉన్నటువంటి మక్కువతో మరి సినిమా రంగంలో ప్రవేశించడం, సినిమాల్లో కూడా చాలా విభిన్నమైనటువంటి పాత్రలు, పౌరాణికం, శ్రీకృష్ణుడు అంటే ఎలా ఉంటాడో, రాముడు అంటే ఎలా ఉంటాడో, అదేవిధంగా నెగిటివ్ పాత్రలో కూడా దుర్యోధనుడు అంటే ఎలా ఉంటాడు, రావణాసురుడు అంటే ఎలా ఉంటాడు, ఇలాంటి విభిన్నమైనటువంటి పాత్రలు, అటు సాంఘికంగా కూడా ఒక చైతన్యాన్ని రగిలించే నా దేశం, ఇలాంటి అనేక చిత్రాల ద్వారా ప్రజలు ఒక చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అలాగే రాజకీయాల్లో కూడా ఆనాడు మరి దేశం మొత్తం కూడా ఒక కాంగ్రెస్ పార్టీ చేతుల్లో ఉన్నప్పుడు ఒక ప్రాంతీయ పార్టీగా పెట్టి తొమ్మిది నెలల్లోనే రాష్ట్రం అంతా కూడా తిరిగి మరి బస్సు బస్సులో ఆ రోజు సరైనటువంటి వసతులు కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఎండనక వాననక రేయనక పగలనక తిరిగి తొమ్మిది నెలల్లోనే రాజకీయ పార్టీని స్థాపించి అధికారంలో తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అలాగే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కూడా చాలా సంక్షేమ కార్యక్రమాలు, కిలో బియ్యం రెండు రూపాయల పథకం కానీ, జనతా వస్త్రాలు కానీ, పక్కా గృహ నిర్మాణం కానీ, ఇలా అనేక రిజర్వేషన్లు కానీ ఇవన్నీ కూడా తీసుకొచ్చినటువంటి ఒక మహోన్నతమైనటువంటి నాయకుడు. మరి అటువంటి నాయకుడిని మనం ఇవాళ నివాళులు అర్పించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. తెలుగువారు గర్వించదగ్గ వ్యక్తి, తెలుగువారిలో ఒక ఆత్మవిశ్వాసాన్ని కలిగించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు అని చెప్పి సూర్యచంద్రులు ఉన్నంతకాలం కూడా మనం గుర్తుపెట్టుకుంటాం. ఇవాళ అదే బాటలో తెలుగుదేశం పార్టీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే యువ నాయకుడు నారా లోకేష్ గారు కానీ, బాలకృష్ణ గారు కానీ ఇవాళ రాష్ట్రంలో ప్రజా సంక్షేమం చేస్తూ తెలుగువారి యొక్క ఖ్యాతిని ప్రపంచానికి చాటుతున్నటువంటి విధానం వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉన్నారు. ఇది ఒక శుభపరిణామం. ఇవాళ చూసాం మొన్న సంక్రాంతి వేడుకలు, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి సంక్రాంతి వేడుకలు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కుటుంబం ఇవాళ ఆనందంగా నడుపుకున్నారు. కుటుంబాలు కుటుంబాలు కదిలొచ్చినాయి. తెలుగు వారందరూ కూడా ఎక్కడ దేశ విదేశాల్లో కూడా కలిసి వచ్చి ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని కళకళలాడించారు. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు, ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళలో ఒక ఆనందాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తూ ఉన్నాయి. ఇవాళ జరిగినటువంటి పోటీలు, పడవల పోటీలు, ఆత్రేయపురంలో పడవల పోటీలైనా, అలాగే రాయలసీమ ప్రాంతంలో చిత్తూరులో కానీ, కడపలో కానీ, ఎక్కడ చూసుకున్నా కూడా, కృష్ణా జిల్లాలో కానీ ఎక్కడ చూసుకున్నా కూడా చాలా ఆనందంగా పోటీలు పెట్టుకుని, ఎడ్ల పోటీలు చల్లపల్లిలో కానీ అన్ని చోట్ల కూడా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకుని ఆనందంగా ప్రజలందరూ కూడా తిరిగి మళ్ళీ వెళ్ళారు. ఇది ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు కోరుకుంటున్నటువంటి తెలుగు జాతి ఇవాళ గర్వపడే విధంగా ముందుకు నడుస్తుంది. అందరూ కూడా ఐకమత్యంగా ముందుకెళ్దాం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చీడపురుగుని తరిమి తరిమి కొడదాం, ఈ రాష్ట్రాన్ని అనునిత్యం ఏదొక విధ్వంసాలు సృష్టించాలని ప్రయత్నం చేస్తూ కొన్ని వ్యక్తిగత కుటుంబాల మధ్య జరిగినటువంటి కక్షల్ని, గ్రామాల్లో ఉన్నటువంటి వ్యక్తిగత కక్షలను తీసుకొచ్చి రాజకీయాలకు అంటగట్టి రాజకీయాల ద్వారా ప్రజల్లో ఒక అలజడి సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి శక్తులన్నీ కూడా తరిమి తరిమి కొట్టాలని ప్రజలందరినీ కోరుకుంటూ.
Audio Jungle.